మంది పైన భక్తులు వచ్చారు. అయినా కూడా చక్కగా ఇంత ఖాళీగా, ఇంత విశాలంగా, అద్భుతంగా, నిజంగా చాలా చూడముచ్చటగా ఈ సత్సంగ భవనాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీ తాడి శంకరెడ్డి గారు, శ్రీమతి సుబ్బలక్ష్మి దంపతులకు, శ్రీ వీర వెంకటరెడ్డి గారు, శ్రీమతి కమలా దంపతులకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చక్కగా నిజంగా ఎంత ఆహ్లాదంగా ఉందంటే ఈరోజు ఎవరికి కూడా అక్కడ సవట్లు పెట్టేసేయండి. ఫ్యాన్లు పెట్టుకుని పుస్తకాలు ఇస్తే అది చదవకుండా విసురుకునేవారు వాటితో మండే పోతుంటారు. ఆ బాధ లేకుండా చక్కగా 8 ఫ్యాన్లు, ఇంత అద్భుతమైన లైటింగ్, చల్లని ఆశీస్సులు. అమ్మవారు చూడండి ఎంత కళగా, ఎంత వైభవంగా ముగ్గురు అమ్మలు కూడా మనకి దర్శనమిస్తూ నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. మరి అమ్మవారు కృప అలా ఉంటుంది. చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డాం. అక్కడ కాళ్ళు కొడుకోవడానికి నీళ్లు కూడా ఉండేవి కదా. ఈరోజు కాళ్ళు కొడుకుని పరిశుభ్రంగా పైకి వచ్చి మనస్ఫూర్తిగా అమ్మవారిని పెట్టుకోవచ్చు. ఆ జోళ్ళు కూడా కింద రోడ్డు మీద వదిలేస్తే వారానికి ఒకళ్ళు అట్టుకుపోయింది ఆ కుక్కలు. అయ్యో సత్సంగానికి వచ్చి జోళ్ళు అట్టుకుపోయిన బాధపడేవారు. ఆ బాధ లేకుండా కింద బోర్డు ఖాళీ ఉంది, చెప్పులు అందరూ కూడా లోపల పెట్టుకోండి. అక్కడ ప్రతి వారం కాళ్ళు కొడుక్కోండి. ఆ పక్కన దారి వదిలేయండి, ఎవరన్నా భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడానికి. చక్కగా వచ్చే వారానికి కుర్చీలు కూడా ఒక 50 కుర్చీలు కొనడం జరుగుతుంది. వెనకాల వరుసలో కుర్చీలు వేసి ఎదురు వరుసలో కింద కూర్చునే వారు భజన చేసేవారు కింద కూర్చుంటారు. మరి చక్కగా ఇంకా కొన్ని ఏర్పాట్లు చేయాలి, అవన్నీ కూడా ఈ వచ్చే వారం లోపల చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు పూజా కార్యక్రమాలు చేసుకున్నటువంటి భక్తులు కుతుకులూరు వాస్తవ్యులు శ్రీ సబ్బిళ్ళ అప్పారెడ్డి గారి కుమారుడు కోడలైనటువంటి శ్రీ సబ్బిళ్ళ వీరరాఘవారెడ్డి గారు, శ్రీమతి భవానీ దంపతులు అమ్మవారికి నిజంగా పళ్ళు చూడండి, ఆ పేషెంట్లో తెచ్చిన పళ్ళన్నీ వాళ్ళు తెచ్చి మొత్తం అల్పంతున్న పళ్ళన్నీ కొనుక్కొచ్చినట్టున్నారు. చక్కగా అన్ని ప్రసాదాలు పెట్టి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధతో వారికి కలిగినటువంటి పాపను చిరంజీవి అనన్యలక్ష్మి మరి ఇక్కడ పటిక బెల్లంతో తులభారం ఇచ్చి 3,333 రూపాయలు అమ్మవారికి విరాళం ఇచ్చి ఫస్ట్ వారమే చాలా అద్భుతంగా పూజా కార్యక్రమం చేసుకున్నటువంటి వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని, వారు చేసే వ్యాపారం ముందు, వ్యవసాయం ముందు, ఉద్యోగములందు కూడా అమ్మవారు వారికి సదా కాపాడి రక్షించి అఖండ విజయాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. అలాగే ఈ రోజు విరాళాలు ఇచ్చినటువంటి భక్తులు సత్తి గొల్లారెడ్డి గారి కుమారుడు శ్రీ సత్తి గొల్లారెడ్డి గారి కుమారుడు వెంకటరెడ్డి గారు 202 రూపాయలు. మన చిరంజీవి మన సత్సంగ బుల్లాది గారు నల్లమిల్లి శ్రీసాయి లక్ష్మణ్ రెడ్డి 101 రూపాయి. కర్రి చంటెంకట రెడ్డి భవాని గారు 66 రూపాయలు. కోనాపులరాజు గారు గుమస్తా గారు 50 రూపాయలు. శ్రీ ద్వారపూడి సుధాకర్ రెడ్డి గారు 151 రూపాయలు. అలాగే శ్రీ తాడి సత్యరెడ్డి గారు, శ్రీమతి సుబ్బలక్ష్మి దంపతులు ఈ ఆలయ భవనాన్ని నిర్మించినటువంటి కర్తల్లో ఒకరైనటువంటి వారు కూడా ఈ రోజు అమ్మవారికి దర్శనానికి ఇచ్చేసి 602 రూపాయలు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా విరాళం ఇచ్చారు. అలాగే శ్రీ తాడి సత్యరెడ్డి గారు 116 రూపాయలు, సత్యరెడ్డి గారు 51 రూపాయలు. శ్రీ సత్య సత్యనారాయణ రెడ్డి గారు, ఎవరంటే సత్య సత్యనారాయణ రెడ్డి గారు మన పోయిన వారం అమ్మవారికి 116 అమ్మవారికి విరాళం ఇచ్చారు. వారు అదేవిధంగా కర్రీ అప్పారెడ్డి గారు 202 రూపాయలు, శ్రీ కర్రీ అప్పారెడ్డి గారు, శ్రీ రామనాథ దంపతులు 202 రూపాయలు, శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మందుల షాప్ రామకృష్ణ రెడ్డి గారు 55 రూపాయలు, తాడి దుర్గారెడ్డి గారు, శ్రీ ఆదిలక్ష్మి దంపతులు 50 రూపాయలు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా ఈ రోజు విరాళాలు ఇచ్చినటువంటి భక్తులు, అలాగే దిబ్బీలో విరాళాలు ఇచ్చినటువంటి భక్తులను, అలాగే పోయిన వారం శ్రీ ఎస్ కృష్ణారెడ్డి గారి కుమారుడు నందన్ రెడ్డి గారు, వారి భార్య విశ్వప్రియ గారు 1116, పడాల తిన్విత సత్య దుర్గాశ్రీ 510 రూపాయలు. అలాగే మన భక్తులు శ్రీ తాడి వీరెడ్డి గారు, వారు శ్రీ తాడి వీరెడ్డి గారు, క్రీస్తు చేసుకున్న తాడి వీరెడ్డి గారు, వారి భార్య గారు మంగయ్యమ్మ గారు అమ్మవారికి 10,116 రూపాయలు పోయిన వారం తీసుకొచ్చి విరాళం వేయడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ, అలాగే కోనాల అచ్యుతరామారెడ్డి గారు అమ్మవారికి 116 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి అమ్మ. అలాగే 22వ తారీఖు లక్షవారం హనుమత్ జయంతి అనగా ఆంజనేయ స్వామి పుట్టినరోజు సందర్భంగా అనపర్తిలో వారు బ్రిడ్జి క్రింద ఉన్నటువంటి వావర్ బ్రిడ్జి, అనపర్తిలో వావర్ బ్రిడ్జి, ఆయిల్ వెళ్ళే వావర్ బ్రిడ్జి కింద మరి సత్సంగం చేయమని చెప్పి వారు రావడం జరిగింది. ఆ గుడి అధినేతలైనటువంటి చెల్లారెడ్డి గారు, మేడపాటి చెల్లారెడ్డి గారు మన సత్సంగానికి వచ్చి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఒక 40 మంది అయినా వెళ్ళి సత్సంగంలో పాల్గొని అక్కడ నామ సంకీర్తన చేయాలని చెప్పి వారు కోరుకున్నారు. వచ్చే లక్షవారం 6:30కి మన నూతన విజయ దుర్గా నిలయం కాడి నుంచి ఆటోలు బయలుదేరుతాయమ్మా. భక్తులందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఆటోలు ఎక్కి 6:30 నుంచి 7 గంటల వరకు కూడా ఆటోలు ఉంటాయి కనుక భక్తులందరూ కూడా లక్షవారం 22వ తారీఖు, వచ్చే లక్షవారం 22వ తారీఖు సాయంత్రం 6:30కి మన నూతన విజయ దుర్గా నిలయం కాడికి వస్తే ఆటోలు ఎక్కించుకుని అనపర్తి తీసుకువెళ్ళి అక్కడ భజన కార్యక్రమం అయిన తర్వాత వారే అమ్మవారి పలహారం నీళ్లు టిఫిన్లు ఏర్పాటు చేస్తారు. మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా రావాలని కోరుకున్నారు వారు. ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన భక్తులందరూ కూడా తప్పనిసరిగా ఆ రోజు లక్షవారం సాయంత్రం కరెక్ట్గా 6:30 7 లోపల విజయదుర్గ నిలయానికి వస్తే అక్కడికి వెళ్ళి డోర్ సత్సంగ కార్యక్రమం అనుబంధం చేయించిన సందర్భంగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర వారు నుంచి కింద ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా గమనించి రావాల్సిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి, అలాగే వచ్చే వారం పూజా కార్యక్రమాలు మన సత్సంగ భవన నిర్మాణకర్తల్లో ఒకరైనటువంటి శ్రీ తాడి సత్యరెడ్డి గారి సోదరుడు శ్రీ తాడి వీర వెంకటరెడ్డి గారు, శ్రీమతి కమలా దంపతులు పూజా కార్యక్రమం జరుగుతుంది రేపు వారం. అలాగే ఒక తులాభారం కూడా ఉంటుంది రేపు వారం. భక్తులందరూ కూడా తొందరగా రావడం జరిగింది. 7:30కు ఖచ్చితంగా సత్సంగం ప్రారంభమవుతుంది కాబట్టి సత్సంగానికి వచ్చే భక్తులందరూ కూడా 7:30కు వస్తే 9:30కు ముగించేస్తాం. ఇంకా ఇప్పుడు 9:30 అవుతుంది కాబట్టి అమ్మవారి ఆరతి సిద్ధం చేయవలసిందిగా కోరుతూ, తర్వాత వారం ఇద్దరు కవల పిల్లలకు తులాభారం, ఒక బాబు పాప కవల పిల్లల తులాభారం ఉంటుంది, అది లేదు. అలాగే నాలుగో వారం కూడా తులాభారం పూజ ఉంది. వరుసగా 4 వారాలు అమ్మవారి భజన పూజా కార్యక్రమాలు ఖాళీగా లేవు కనుక మిగతా వారం అనుకుంటే మొక్కుకుంటే తర్వాత ఐదో వారం బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి.